Hello everyone, welcome to our channel Flavour Wave. పండగైనా శుభకార్యమైనా ఏదైనా ఒక రెసిపీ ఉండి తీరాల్సిందంటే అది మన సాంబారేనండి. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో sambar ఎలా చేయాలో చూద్దాం. సరైన కొలతలతో చేస్తే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ sambar చేయడం పెద్ద కష్టమేం కాదండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నానండి. ఇది సుమారుగా రెండు వందల గ్రాములు ఉంటుంది. దీన్ని శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. దీనివల్ల పప్పు తొందరగా ఉడకడమే కాదు, sambar కూడా స్మూత్ టెక్స్చర్ వస్తుంది. అరగంట పాటు నానబెట్టిన పప్పును కుక్కర్లోకి తీసుకుని దీంట్లో ఒక స్పూన్ పసుపు యాడ్ చేయండి. లిడ్ క్లోజ్ చేసి ఒక నాలుగు విజిల్ రానివ్వండి. ఒక పర్ఫెక్ట్ sambar రెసిపీకి దాంట్లో యాడ్ చేసే వెజిటేబుల్స్ సీక్రెట్ అండి. ఈ వెజిటేబుల్స్ కరెక్ట్ రేషియోలో వేసుకుంటే sambar చాలా టేస్టీగా వస్తుంది. నేను ఈ సాంబార్లో మెయిన్లీ ఫైవ్ వెజిటేబుల్స్ యాడ్ చేస్తానండి. బెండకాయ, ములక్కాడ, ఆనపకాయ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ముందుగా ఉడకబెట్టిన పప్పును పక్కకు తీసి చల్లారి పెట్టుకోండి. అదే కుక్కర్లో ఒక రెండు స్పూన్లు నూనె యాడ్ చేయండి. అందులో మనం ముందుగా కోసిపెట్టిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకుని రెండు నిమిషాల పాటు వేపించండి. ఇలా వేపించడం వల్ల సాంబార్లో వేశాక ముక్కలు విడిపోకుండా ఉంటాయండి. వీటిని కేవలం ఒకటి నుంచి రెండు నిమిషాలు వేపిస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఇక్కడ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకుని వేయండి. తర్వాత లిడ్ క్లోజ్ చేసి కేవలం ఒక్క విజిల్ మాత్రమే వేయించండి. ఇంతలోకి ఒక యాభై గ్రాముల చింతపండుని తీసుకుని క్లీన్ చేసి వాటర్లో ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టండి. ఈ చింతపండు రసాన్ని మరుగుతున్న ముక్కల్లోకి యాడ్ చేయండి. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మరగనివ్వండి. ముందుగా ఉడకబెట్టి గ్రైండ్ చేసిన పప్పును ఇప్పుడు ఈ వాటర్లో కలపండి. దీంతో పాటు సరైన కన్సిస్టెన్సీ కోసం ఇంకా ఎక్స్ట్రా వాటర్ కావాలంటే కూడా ఇప్పుడే యాడ్ చేసేయండి.
ఇందులో రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి మరియు రెండు స్పూన్లు sambar పొడి వేసుకోండి. దీన్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరగపెట్టండి. చివర్లో ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి, లేదంటే మీరు ఎక్స్ట్రా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి కొంచెం నూనె తీసుకోండి. దాంట్లో ఒక అర చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేపించండి. అది ఎర్రగా అయ్యేంత వరకు వేపించండి. అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు వేసి బాగా వేపించండి. బాగా వేపిన తాలింపుని సాంబార్లో వేయండి మరియు దాని తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల వరకు మళ్ళీ మరగబెట్టండి. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో please like, share and subscribe our channel. And మీరు ఏవైతే వంటలు చూడాలనుకున్నారో దయచేసి అవి మా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చూసారు కదా, గుమగుమలాడే Andhra special sambar ready. Thank you for watching this video.